హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపించే నోట్స్ 100 రూపీ నోటు ఒకటి, 200 రూపీ నోటు. వీటిలో మనకి లాస్ట్ 3 నెంబర్లు 786 ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ 3 నెంబర్లు 786 ఉన్నవి. ఈ నోట్లకి మార్కెట్లో ఎటువంటి వాల్యూ లేదు. ఈ నోట్లు 786 786 ఉంటే వాల్యుబుల్ నోట్లు, అంతేగాని ఒక్క 786 ఉంటే ఎటువంటి వాల్యూ లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు కూడా 786 786 ఉంటే విలువగల నోట్లు, అంతేగాని 786 సింగిల్గా ఉంటే ఎటువంటి వాల్యూ లేదు. చాలామంది నాకు వాట్సాప్ పెట్టి 786 నోట్ అంటే లాస్ట్ 786 నోట్లు నాకు పెడుతున్నారు. అటువంటి నోట్లకు ఎటువంటి వాల్యూ లేదు ఫ్రెండ్స్. ఈ నోటులో 786 786 2 టైమ్స్ ఉంటే అటువంటి నోట్లు ఉంటే నాకు వాట్సాప్ పెట్టండి, అంతేగాని వేరే నోట్లు పెట్టకండి. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తున్నవి. Last 2 days back very important coins value and mint మార్కులు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా చూడని ఎడల వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాటిని చూడండి friends. Okay friends, thank you so much.